సిపి సార్ మున్సిపల్ కమిషనర్ గారికి లీగల్ సెల్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి డిఎల్ఎస్ఏ వైఫ్ నుంచి టు ఆల్ ఆఫ్ యూ వెరీ గుడ్ మార్నింగ్ అందరూ చాలా బాగా చేశారు వెరీ వెరీ ఇంప్రెసివ్ పర్ఫార్మెన్స్ టుడే టు ఆల్ ఆఫ్ యూ అండ్ నేషనల్ గర్ల్స్ చైల్డ్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాం కాబట్టి ఐ థింక్ మ్యామ్ దిట్ ఈస్ అ వెరీ వెరీ గుడ్ ఇనిషియేటివ్ Uh, perhaps, ma'am, uh, we can also subsequently cover some of the male students subsequently in the next year's event. in the there is so much value given. there is so much of discussion, important discussion. so, manditu, i request DEO especially because the jurisdiction of all the schools in the district that you have, these discussions, oka model template, these we are able to replicate it in the assembly sessions of some of the schools. అండ్ అది ఫ్రీక్వెంట్ బేసిస్ మీద మేబీ యూనో సిక్స్ మంత్స్కి ఒకసారి కొన్ని వీక్స్లో ఒక పర్టికులర్ డే అసెంబ్లీలో ఈ థీమ్ మీద డిస్కషన్ చేస్తే ద మెసేజ్ దట్ మేడం ఇస్ ట్రయింగ్ టు గివ్ అస్ త్రూ దీస్ ఈవెంట్స్ విల్ గో ఆన్ టు సెవెరల్ స్కూల్స్ అండ్ సెవెరల్ ఫ్యాకల్టీ రూమ్స్ వరకు కూడా వెళ్ళిపోయి నా రిక్వెస్ట్ మీ అందరికి ఏంటంటే బీ కాన్ఫిడెంట్ ఇన్ యూర్ ఎడ్యుకేషనల్ ఎన్వాయిన్మెంట్ ఇక్కడ కూడా బీ కంఫర్టబుల్ మన కలెక్టర్ సార్ చెప్పినట్టుగా బీ కాన్ఫిడెంట్ ఇన్ యువర్ అండర్స్టాండింగ్ ఆఫ్ అ గుడ్ టచ్ అండ్ అ బ్యాడ్ టచ్ చెప్పగలగాలి ఫీమేల్ టీచర్స్తో కంఫర్టబుల్ ఉంటే ఫీమేల్ టీచర్స్కి చెప్పండి మెయిల్ టీచర్స్తో కంఫర్టబుల్గా ఉన్నా కూడా వాళ్ళతో కూడా కంఫర్టబుల్గా కమ్యూనికేట్ చేస్తూ ఉండండి ఇట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ దాట్ సెల్ఫ్ డిఫెన్స్ ట్రైనింగ్ మార్షల్ ఆర్ట్స్ హ్యాస్ అ బిగర్ మీనింగ్ ఆఫ్ ఎంపవర్మెంట్ ఎంపవర్మెంట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఎంపవర్మెంట్ ఆఫ్ ఫిజికల్ గ్రోత్ ఎంపావర్మెంట్ ఆఫ్ ఇమోషనల్ అండ్ మెంటల్ గ్రోత్ సో మీ అందరూ కూడా ఇలానే ఇలాంటి ఈవెంట్స్తో పాజిటివ్స్ తీసుకుంటూ మీ ఎన్వార్న్మెంట్ ఆఫ్ యువర్ స్కూల్ యోర్ క్లాస్రూమ్ యువర్ లైబ్రరీ యువర్ ఎన్వాన్మెంట్ ఆఫ్ పీటీ క్లాసెస్ ఫిజికల్ ఎడ్యుకేషన్ క్లాసెస్ స్పోర్ట్స్ యాక్టివిటీ అన్నిటిలో కూడా ఈ కాన్ఫిడెన్స్ ఫీల్ So my all the best wishes to all of you. You have done today very well. You have been performing, now all of you are having your refreshments. So take back a lot of positive and uh, ma'am this is a unique opportunity and I think I once again request DEO garu to replicate it at almost all of our Mizanabad district schools so that message goes very loud and out about not just empowerment but also uh, the requirement of good touch, bad touch physical education apart from the curriculum. So thank you, thank you sir. So